శారద నిజం చెప్పటంతో గగన్ గన్ పట్టుకొని కారులో బయలుదేరి అపూర్వ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక గేటుని కాలుతో ఒక్క తన్ను తన్నటంతో అది కాస్త ఓపెన్ అయిపోతుంది. అలా గన్ పట్టుకొని అపూర్వ అపూర్వ అంటూ హాల్లోకి వచ్చి గట్టిగా కేకలు పెడుతూ ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర రే ఏంట్రా నా ఇంటికి వచ్చి నీ గొడవ అని వచ్చి నిలదీస్తూ ఉంటే వెనకాలే అపూర్వ వస్తుంది. నా తల్లిని చంపాలనుకుంది నీ భార్య, మా అమ్మ స్పృహలోకి వచ్చి జరిగింది మొత్తం చెప్పింది అని గగన్ చెప్తుంటే అపూర్వ, కేపీ, శరత్చంద్ర షాకింగ్గా వింటూ ఉంటారు. కానీ మీకందరికీ నిజం తెలిస్తే మీరే దాన్ని చంపేస్తారు అని గగన్ రివాల్వర్ని చూపిస్తూ చెప్తూ అరుస్తూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర గగన్ గుండెలపై చేయి పెట్టి తోసేస్తూ రే అదేం నిజమో చెప్పరా, అసలు ఏం జరిగిందో ఆ నిజమేంటో చెప్పరా అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు గగన్ శోభచంద్రని చంపింది అపూర్వ అని నిజం చెప్పేస్తాడు. దాంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ షాకింగ్గా అపూర్వ వైపు చూస్తూ ఉంటే ఎస్ నిజం తెలియాల్సిందే అన్నట్లుగా కేపీ చూస్తూ ఉంటాడు. బావా వాడి మాటలు నమ్మకు బావా, వాడు కావాలనే నిన్ను రెచ్చగొడుతున్నాడు అని అపూర్వ అంటే అన్ని ఆధారాలు కెమెరాలోనే ఉన్నాయి అని గగన్ చెప్తాడు. దాంతో అపూర్వ, శరత్చంద్ర మరింత షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు గగన్ నిజం చెప్పాడు కానీ అప్పుడు శరత్చంద్ర కెమెరా ఎక్కడ్రా, ఆధారం చూపించరా అని అడిగితే గగన్ ఆ కెమెరా కోసం ఎలా వెతుకుతాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.